రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రెండు కూడా మంచి సైజుల్లో, ఒకటి 57 సైజులో కాను, ఒకటి 56 సైజులో, ఒకటి కేవలం పాలపళ్ళలో కాను, ఒకటి పాలపళ్ళు నుండి రెండు పళ్ళు రాలిపోయినటువంటి ప్రస్తుతం ఒంగోలు జాతి దూడలను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఈ కాడిని ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది రైతు. మరి మొదటిగా కోడెల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా కర్నూలు మండలం రేమట గ్రామం నుంచి ప్రస్తుతం రైతు ఎం చిన్న నాగన్న గారు ప్రస్తుతం అమ్మకానికి పెట్టడం జరిగింది. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, రెండు కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. మరి వీటి సేద్యపు పనుల వివరాలకు కూడా వెళితే అన్ని రకాల సేద్యపు పండ్లు కానివ్వండి, బండికి కానివ్వండి, చక్కటి ట్రైనింగ్ ఇచ్చారట. భరోసాతో గ్యారెంటీ అని చెప్పారు. ప్రస్తుతానికి వీటి రేట్ అయితే మనకు రైతు తెలియచెప్పలేదు. మరి కాడిపై ఇంట్రెస్ట్ ఉన్న రైతు సోదరుల కోసం వారి నెంబర్ మీకు వీడియో కింద టైటిల్లో కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. మరికొన్ని వివరాలు కూడా నేరుగా వారి మాటల్లో మీరు సంప్రదించవచ్చు. కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంట్రెస్ట్ ఉన్న వారు మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో సేల్ వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలనుకుంటే కూడా మరి వెంటనే నేను చెప్పి మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.